సమాజంలో విపరీత పోకళ్లు పెరిగిపోతున్నాయి. నలుగురు వ్యక్తులు కలిసి ఒకరిని బెదిరించగలిగితే చాలు, తాము ఏదైనా చేస్తాం, ఎవరు అడ్డొస్తారో చూస్తామని విర్రవీగుతున్నారు. అలాంటి వాళ్ళు మతాన్ని సైతం అడ్డు పెట్టుకోవడానికి కూడా వెనకాడడం లేదు. తాజాగా వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి కూడా చట్టానికి వ్యతిరేకంగా తానే ఓ సైన్యం ఏర్పాటు చేసుకోవాలని చూశాడు. అందుకు సహకరించాలని ఆలయ అర్చకులపై బెదిరింపులకు దిగాడు. ఈ క్రమంలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై తన అనుచరులతో కలిసి దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రంగరాజన్ తండ్రి చిలుకూరు బాలాజీ ఆలయ managing committee chairman MV Soundararajan దాడి ఘటనపై ఫిబ్రవరి 7వ తారీఖు శుక్రవారం ఈ దాడి జరగ్గా దీన్ని కొంతమంది గోప్యంగా ఉంచాలనే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు పోలీసులకు ఫిర్యాదు అందడంతో విషయం బయటికి వచ్చింది. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పరితపించే వ్యక్తిగా రంగరాజన్కు మంచి పేరుంది. అలాంటి ఆయనపై కొంతమంది హిందూ ధర్మం పేరుతోనే దాడి చేయడం ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ దాడి ఎందుకు జరిగింది, ఎవరు ఏ ఉద్దేశంతో చేశారు, ఈ విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి రామరాజ్యం పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. అందులో హిందూ ధర్మంపై జరిగే దాడులను ఖండిస్తూ ఉంటాడు. కలియుగంలో రామరాజ్య స్థాపన జరుగుతుందని, అది తన ద్వారానే జరుగుతుందని నమ్మే వ్యక్తి. ఆయనకు ఆయనే తాను ఇక్ష్వాకుల వంశానికి చెందిన వ్యక్తిగా చెప్పుకుంటూ ఉంటాడు. పోలీసులు, కోర్టుల ద్వారా న్యాయం జరగడం లేదని, ఎన్నో ఆలయాలు, ఆలయ భూములు ఆక్రమణకు గురయ్యాయని, వాటిని మళ్లీ సాధించుకొని వాటి నిర్వహణ తానే చూసుకుంటానని చెబుతున్నాడు. ఆక్రమణకు గురైన ఆలయాలు, ఆలయ భూములు తిరిగి సాధించుకునేందుకు రామరాజ్యం పేరుతో ఓ సంస్థని స్థాపించాడు. ఇదో ప్రైవేట్ సైన్యం. ఇందులో చేరాలంటూ సోషల్ మీడియాలో ఓ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశాడు. క్షత్రియులు, వైశ్యులని భావించేవారు శూద్రులు కూడా ఇందులో చేరవచ్చని, అలా 1 లక్ష మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాక తప్పు చేసే పోలీసులను, న్యాయమూర్తులను కూడా శిక్షిస్తామని అంటున్నాడు. అయితే తనతో పాటు రామరాజ్యం సైన్యంలో పనిచేసే వారికి జీతాలు కూడా ఇస్తానని వెల్లడించాడు. మరి అలా జీతాలు ఇవ్వాలంటే డబ్బులు కావాలి కదా. అప్పుడే వీరరాఘవరెడ్డికి ఒక ఐడియా వచ్చింది. ప్రభుత్వ ఆధీనంలో లేని ఆలయాలను టార్గెట్ చేసుకొని అందులో పనిచేసే అర్చకులను డబ్బులు డిమాండ్ చేయాలని డిసైడ్ అయిపోయాడు. అందులో భాగంగానే శుక్రవారం ఓ 20 మంది వ్యక్తులతో కలిసి చిలుకూరు బాలాజీ ఆలయ ప్రాంగణంలోని రంగరాజన్ ఇంటికి చేరుకున్నాడు. రామరాజ్య స్థాపనకు సహకరించాలని వీరరాఘవరెడ్డి ప్రతిపాదించారు. ఉగాది వరకు సమయం ఇస్తున్నానంటూ డెడ్ లైన్ పెట్టాడు. ఇలాంటి పనులకు తాను సహకరించనని రంగరాజన్ తేల్చి చెప్పడంతో ఆయనపై వీరరాఘవరెడ్డి, అతనితో పాటు వచ్చిన మరో 20 మంది రంగరాజన్పై విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు.
ఈ దాడిలో రంగరాజన్ తీవ్రంగా గాయపడ్డారు. ఆయన కన్నుకు కూడా గాయమైంది. దాడి ఘటన అనంతరం వీరరాఘవరెడ్డి సోషల్ మీడియాలో ఈ విషయం గురించి పోస్ట్ చేయడం గమనార్హం. 2 రోజుల తర్వాత సౌందరరాజన్ తన కుమారుడు రంగరాజన్పై దాడి జరిగినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న మోయినాబాద్ పోలీసులు వీరరాఘవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ ఘటనపై హిందూ సంఘాలు కూడా మండిపడుతున్నాయి. హిందూ మతం పేరుతో వీరరాఘవరెడ్డి లాంటి వారు ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారని, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. రంగరాజన్ ఉన్నత చదువులు చదివి 1999లోనే ₹1,00,000 జీతం వచ్చే ఉద్యోగం వదిలేసి దేవుని సేవ కోసం అంకితమయ్యారు. వారి వంశపారంపర్యంగా వస్తున్న అర్చకత్వాన్ని తండ్రి సౌందరరాజన్ తర్వాత ఆయన స్వీకరించారు. చిలుకూరు బాలాజీ ఆలయంలో హుండీ ఉండదు, VIP దర్శనాలు కూడా ఉండవు. దేవాలయాలు ప్రభుత్వం ఆధీనంలో ఉండకూడదని బలంగా నమ్మే వ్యక్తి రంగరాజన్. ఓ హరిజనుణ్ణి తన భుజాలపై మోస్తూ ఆలయంలోకి తీసుకెళ్లిన వ్యక్తి ఈ రంగరాజన్. హిందూ ధర్మాన్ని అమితంగా ప్రేమిస్తూ మనుషులందరినీ సమానత్వంగా చూడగలిగే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఓ రాడికల్ ముఠా చేతిలో దాడికి గురవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా స్పందించారు. ధర్మరక్షకులపై దాడులు చేస్తారు, రాజ్యాంగ రక్షకులు చూస్తూ కూర్చుంటారు అంటూ కామెంట్స్ చేశారు కేటీఆర్. దాడికి సంబంధించిన వీడియోలు ఉన్నా కూడా హోంమంత్రి, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఘటనపై హిందూ ధర్మ పరిరక్షకులు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు దాడి ఘటనపై రంగరాజన్తో మాట్లాడినట్టు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా వెల్లడించారు. ఇకపోతే హిందూ ధర్మ రక్షణ పేరుతో చాలా మంది హిందువుల వద్దే దౌర్జన్యంగా వసూళ్లకు పాల్పడుతున్నారనే విమర్శలు ఈ దాడి తర్వాత మరింత పెరిగాయి. మరి ఈ దాడితో పాటు వీరరాఘవరెడ్డి లాంటి వారి సంఖ్య కూడా పెరిగిపోతుండడం, ఈ ఘటనపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.